Grand master Koneru Humpy అద్భుతమైన ఘనత సాధించింది. ప్రపంచ ర్యాపిడ్ బ్లిట్జ్ చెస్ ఛాంపియన్షిప్ లో భాగంగా ర్యాపిడ్ ఛాంపియన్ గా కోనేరు హంపి నిలిచింది. టోర్నీలో ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లతో అగ్రస్థానంలోకి దూసుకెళ్లి విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిదిలోనూ హంపి ర్యాపిడ్ ఛాంపియన్ అయింది. చైనా గ్రాండ్ మాస్టర్ జూ వెంజున్ తర్వాత ఒకటి కంటే ఎక్కువ సార్లు విజేతగా నిలిచిన ప్లేయర్గా హంపి ఘనత సాధించింది. మరో తెలుగు గ్రాండ్ మాస్టర్ ద్రోణవల్లి హారిక ఐదో స్థానంలో నిలిచింది. పురుషుల ర్యాపిడ్ ఈవెంట్లో పద్దెనిమిది ఏళ్ల ఒలాదర్ ముర్జిన్ విజేతగా నిలిచాడు. రష్యాకు చెందిన ఈ యువ గ్రాండ్ మాస్టర్ పది పాయింట్లు సాధించి ఛాంపియన్గా అవత అవతరించాడు. అర్జున్ ఐదో స్థానంలో సరిపెట్టుకున్నాడు. భారత్ చెస్ ప్రతిభ గతంలో కంటే ప్రకాశవంతంగా ప్రకాశిస్తోందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ట్వీట్ చేశారు. ప్రపంచ ర్యాపిడ్ ఛాంపియన్షిప్ విజయం భారతదేశానికి గర్వకారణమని, మిలియన్ల మందికి స్ఫూర్తినిస్తోందన్నారు. భారతదేశానికి ఇది చాలా అరుదైన సమయమని, చెస్లో ఈ ఏడాది ప్రపంచ టైటిళ్లను భారత్ సాధించిందన్నారు కోనేరు హంపి. తాము సాధించిన ఈ ఘనత యువతకు చెస్ ప్రొఫెషనల్ గేమ్గా ఎంచుకునేందుకు సహాయపడుతుందన్నారు కోనేరు హంపి.
The World Championship is going to be held in New York. Even then, I was not sure whether to play or not because, um, because of the time difference between India and U S. I know I'm going to suffer a lot with jet lag. So, but then I decided to, you know, give my try, and I'm happy that I took the right decision. And, um, so this, this victory is like very special. Like when I'm on my lower side, I think this gave me the boost to, you know, again to fight. Oh, I think it was just possible because of the support from my family, like my husband and my parents, they support a lot. And, uh, especially my parents look after my daughter when I travel. And yes, it's not easy to be, to become a world champion when you're thirty-seven. <laughs> it's, it's, uh, it's quite difficult, uh, when you get older to keep that motivation and also to stay sharp when required.